అంత చింతపండు నానేసిన. చేపలు అయితే తేడా కడిగిన. చేపలకు కావాల్సిన మూడు టమాటాలు తీసుకున్నా, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా. తేడాగా కడుక్కుందాం. ఉల్లిగడ్డ టమాటా కోస్తాను. చాకు టమాటా కోస్తున్నా, ఉల్లిగడ్డ కోస్తున్నా, పచ్చిమిర్చి కోసిన, ఇక పొయ్యి ముట్టించిన, గిన్నె పెట్టేసిన, నూనె పోస్తున్నా. పోసిన తర్వాత టమాటా వేసి మగ్గినాక పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసిన. అన్నీ వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అల్లం పేస్ట్ వేసి, పసుపు వేసి, ఇక మగ్గిందాక ఉంచి తర్వాత కిందికి దించుకోవాలి. చల్లారిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలి. ఒకటి అట్లా మొత్తం మనమైతే ఎన్ని కోసినా అన్ని వేసి జాగ్రత్తగా కలుపుకోవాలి. కారం వేసి, పసుపు వేసి, ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మొత్తం కలిసిందాక కలుపుతూనే ఉండాలి. ఇక తర్వాత చింతపండు పోసుకోవాలి. చింతపండు పులుసు పోసుకొని సరిపోకుంటుంటే మన కాడ వాటర్ ఉంటాయి కదా, వాటర్ పోసి ఇక పొయ్యి మీద పెట్టాలి. చిన్నగా పెట్టుకోవాలి మంట, ఎక్కువ పెట్టొద్దండి. ఎక్కువ పెడితే నాకు ఖాళీ టైం ఉంది కదా, చిన్నగా పెట్టినా కదా, అట్లనే ఇల్లు కూడా ఊపుతున్నా. ఇక ధనియాల పొడి, మెంతుల పొడి అయితే వేస్తున్నా. ఇక జర అటు ఇటు మగ్గేటట్టు ఊపుతున్నా. ఊపిన తర్వాత కూర ఉడకాలి కదా, ముక్కలు అయితే తిప్పేస్తున్నా. బాగా మగ్గిన తర్వాత మెంతుల పొడి అయితే వేసిన, కొత్తిమీర వేస్తున్నా. ఇక కొత్తిమీర పుదీనా అయితే వేసిన. ఇక కూర అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక మేమైతే ఉదయం నుంచి 11 అవుతుంది. నా అన్నం కోసం కూర కోసం వెయిటింగ్ మా పోరగాళ్ళు. ఎట్లుందిరా? ఒకసారే పెట్టుకొచ్చిన అన్నం కాక మళ్ళీ ఒకసారి కూడా పెట్టుకున్నారు. ఇక మంచిగా తేడాగా మంచిగా ఊడ్చుకొని తిన్నారు.